ఉన్నారు? మేమైతే మస్తున్నాం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన విఘ్నాలన్నీ ఆటంకాలన్నీ తొలగిపోయి ఇంకా ఈ రోజు నుండి వినాయక చవితి నుండి మనకు అన్ని శుభాలే జరగాలని, అందులో మేము కూడా ఉండాలని, ఏది పట్టుకుంటే అది బంగారం అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మా తెలంగాణలో పాశం స్టార్ట్ అయిపోయిందనమాట. మేమైతే పాశమే అంటాము. ఇది తుమ్మికూర అనమాట. తుమ్మికూరకు ఈ పూలు ఉన్నాయి కదా, ఈ వైట్ పూలు, ఇవి శివునికైతే చాలా ఇష్టము. ఇవి చెట్టు పెట్టుకొని ఆ పూలు శివునికి పెడితే ఎంతో ఇష్టంగా తీసుకుంటాడు శివుడు. మనం ఏది కోరుకుంటే అది ఇస్తాడనమాట. అందుకని చెప్పి నేనైతే రెండు చెట్లు అయితే పెట్టినా, మరి అవి వస్తాయా రావా తెలీదు. ఇంకా నేను మా అమ్మ కలిసి వినాయక చవితి పండుగ స్టార్ట్ చేసేసినాము. మాకు పండగ లేదు కాబట్టి తెల్లారి వండుకుంటాము. ఇక మా పాప, నేను, మా అమ్మ అందరం కలిసి స్టార్ట్ చేసినాం అనమాట. ఇంకా సండే రోజు మా పాప పిండి తడుపుతుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు ఎట్లా చేస్తుందంటే మా అమ్మోళ్ళకి సాయంత్రం పండుగ అనమాట. అంటే సాయంత్రం పండుగ ఎందుకు వచ్చిందంటే ఇప్పటిలాగా హాలిడేలు ఉండడము అట్లా ఏం లేవు కదా, ఆఫీసులు అలాంటివి ఏం లేవు. అప్పుడు పొలం పనికే, ఇంకా పొద్దున పొలం పనికి పోయి నాలుగు గంటల వరకు మూడు గంటల వరకు పని చేసుకొని కొంచెం దబ్బునొచ్చి మళ్ళీ ఇల్లంతా నీట్గా చేసుకొని అప్పుడు పాశం చేసుకునే వాళ్ళంట. దా అందుకని సాయంత్రం పండగ అంటది మా అమ్మ అయితే. అందుకని మాకు ఇక అందరూ సాయంత్రమే పండగలు అంది పొలం పనికి వెళ్తారు కాబట్టి ఇక అందరూ సాయంత్రమే చేయాలి, ఇక పొద్దుగల చేయనీకి కుదరదు కాబట్టి మా అమ్మ ఇక కొన్ని రోజుల నుండి ఇక ఆమె పొలం పని మానేసినా సరే ఆమె ఇక అదే స్టార్ట్ చేసింది అనమాట, సాయంత్రం చేయడమే పని, పండగ చేయడం. ఇక తాలకాలు అయితే మేము కుండ మీద చేస్తాము, కానీ ఇప్పుడు మాకు కుండ లేదు, పండగ లేదు కాబట్టి ఉగాదికి మేము పచ్చడి కుండ తేలేదు. ఇక అందుకని చెప్పి చేతోనే చేసేస్తున్నాము. ఇంకా చేతోని తాలకాలు అయితే చేస్తున్నాము. మనం ఎంత సన్నగా చేస్తే పాశం అంత తొందరగా తాలకాలు ఉడుకుతాయి. కానీ మేమైతే మరీ సన్నగా ఏం చేయము, లావే చేస్తాము. లావు చేసి అది నేను మినిమం ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ అట్లా ఉడకబెడతా. ఎందుకంటే తాలకాలు సరిగ్గా ఉడకలేదనుకో మనకి మోషన్స్ పెడతాయి. ఎందుకంటే బెల్లము గోధుమ పిండి కదా, అందుకని చెప్పి తాలక మంచిగా ఉడికిందనుకో మంచిగా ఉంటుంది. ఇంకా మేము చిన్నగా ఉన్నప్పుడైతే మేము అన్ని వినాయకులని అన్నీ పెడితే వెళ్ళి నేను మొత్తం వినాయకులను అన్నీ చూసేసి వస్తుంటాను అనమాట. మా గల్లే మా ఊర్లో ఏడేడ పెడతారు అవన్నీ చూసేసి వస్తుంటే, చూసేసి వచ్చేసరికి ఇంకా పొద్దునైతే మామూలుగా అన్నం తినేసేయాలి. అన్నం తిన్నాక అప్పుడు అన్నం తిన్న వద్దుగా మా అమ్మ పండుగ స్టార్ట్ చేస్తున్నాయి, ఎందుకంటే సాయంత్రం పండగ కాబట్టి. ఇక మొత్తం పోయి నేను పోయి అన్నం తినేసి అన్ని వినాయకులను చూసి వచ్చేలోపు మా అమ్మ అయితే తాలకలు చేసి పాశం రెడీ పెడుతుండే. రెడీ పెట్టినాక ఇక దేవుడి దగ్గర ఏది బుక్కు పెడతాం, బుక్కు మా నాన్న కొడవలి గొడ్డలి ఇలాంటివన్నీ, అంటే అప్పుడు పని చేసే వాళ్ళు వాళ్ళ పనిముట్లు పెట్టుకునే వాళ్ళంట. ఇక అవన్నీ పెడుతుండే మా నాన్న. చేయకపోయినా మనకు ఇది మన సాంప్రదాయం కదా కాబట్టి అన్నీ పెడతాం బెటా అని చెప్పి అన్నీ పెడుతుండాడా. ఇక మా నా దగ్గరకు వచ్చి ఏది హార్డ్ సబ్జెక్టో, ఏది నీకు మార్కులు తక్కువ వస్తున్నాయో అది ఇయ్యి అని అంటే నేను అదే చేస్తుంటే నాకు ఏది మార్కులు తక్కువ వస్తున్నాయో ఆ సబ్జెక్టే పెడుతుంటే, వచ్చిన సబ్జెక్టు బుక్ పెట్టకపోతుంటే. ఇక ఆడ బుక్ పెడితే ఇక మా నాన్న మంచిగా నీట్గా బుక్కుని దూడ్చి దానికి ఐదు బొట్లు, అన్నిటికీ ఐదు బొట్లు పెట్టి పీట పెట్టి పీట కంకణం కట్టి వాటి బొట్లు అన్నీ పెట్టి బుక్కులకి కొడవలికి గుడ్డలికి అన్నీ పెట్టి వినాయకుడి ముందు అన్ని పెట్టి అప్పుడు పాశం ఇస్తరాకుల పాశం, వేడి వేడి పాశం పైన కొంచెం నెయ్యి, తుమ్మి కూర. మేమైతే ఇదే చేస్తాము. చింతకాయ పచ్చడి అలాంటివి మాకు లేదంట, మేము కూడా చెయ్యము. మా అమ్మ వాళ్ళు చేయరు, మా అత్త వాళ్ళు చేయరు అనమాట. ఇక వినాయకుడి దగ్గర పెట్టుకొని దండం పెట్టుకోవాలన్నమాట. అంటే ఇంకా నెక్స్ట్ ఆ సబ్జెక్ట్ మాకు ఈజీ అయిపోవాలి, ఈజీ వచ్చేయాలని చెప్పి అట్లా బుక్కులు పెడుతుంటిమి. ఇక నెక్స్ట్ డే నా మళ్ళీ మూడు రోజులన్నా ఎప్పుడో మన వీలుని బట్టి అప్పుడు బుక్స్ తీసేయాలి. బుక్స్ తీసేసి అది బ్యాగ్లో పెట్టుకోవాలన్నమాట. అంటే ఆ మా నాన్న అది చెప్తుండే, అది ఏమంటారు, ఆ బుక్ పెడితే ఈజీగా చదివిస్తాడు వినాయకుడు అని చెప్పి. ఇక మాకు అదే ఆచారం అయిపోయింది. ఇప్పుడు మేము ఏం చేసేది లేదు కాబట్టి మా పిల్లల బుక్కులు వినాయకుడిని ఏమి తీసుకురాలేదు. మేము అన్నీ పెట్టడం అట్లా ఏం లేదు. ఓన్లీ మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఏడుస్తూ ఉంటే వాళ్ళ నాన్న వినాయకుడిని తీసుకొచ్చిర్రు. జస్ట్ ఆ వినాయకుడిని ఆ ఇరవై ఒక్క రకాల అవి ఆకులు ఉంటాయి కదా, అవన్నీ పెట్టేవాళ్ళం. అంత అదొక్కటే చేస్తాము, మిగతా అన్నీ ఏమి ప అవన్నీ ఏం చేయమన్నమాట. అక్కడనే నేను ఓన్లీ బుక్స్ పెడతా. ఇప్పుడు కొడవలి అలాంటివి ఏం లేవు మన దగ్గర, గడ్డపార అలాంటివి ఏం లేవు కాబట్టి ఓన్లీ బుక్స్ పెట్టి దండం పెట్టుకుంటాము. అదే సేమ్ నేను కూడా అదే ఫాలో అయితే ఇప్పటికి కూడా మా పిల్లల్ని అదే అడుగుతా, ఏది హార్డ్ సబ్జెక్టు అదే ఇవ్వండి బెటా అని చెప్తా. అంటే ఇప్పుడైతే మాకు చదువు అయిపోయింది మా పిల్లలది అనుకోండి, ఉన్నప్పుడు అదే చెప్తుంటా అనమాట. మీరు కూడా అలాగే పెడతారా? అదైతే కంపల్సరీ పెట్టండి వినాయకుడి దగ్గర బుక్కు. అంటే అన్ని బుక్స్ ఉంటే, అన్ని సబ్జెక్ట్స్ ఉంటే అన్ని సబ్జెక్ట్స్ కూడా పెట్టుకోవచ్చు. కానీ మనకు అంటూ ఒకటి హార్డ్ సబ్జెక్ట్ అని ఉంటుంది కదా, ఆ హార్డ్ సబ్జెక్ట్ పెట్టుకుంటే కొంచెం మార్కులు మంచిగా వస్తాయి అని చెప్పి ఆశ అనమాట. నేను కూడా అట్లనే ఆశ పడుతుంటే ఇక మా నాన్న అన్ని పెట్టంగానే ఇక ఫస్ట్ మా నాన్న తినేయంగానే ఇక మేము కూడా అందరం తింటుంటిమి. నేనైతే ఎక్కువ మటుకు మా నాన్నతో పాటే తింటుంటే, నేను మిగతా వాళ్ళని ఎవరిని వాడిని పట్టించుకోను. మా అమ్మ కూడా తర్వాత తింటుండే. ఎందుకంటే మా నాన్న తినంగానే ఆయనతో పాటు తినేసిండు అనుకో నాకు మంచిగా అనిపిస్తుండే. అది కూడా ఎట్లా అలవాటు అయిందంటే మా నాన్న బీహెచ్ఎల్ ఎంప్లాయీ కదా, మా నాన్నకి బీహెచ్ఎల్ ఏడు గంటలకే అన్నం పెడతారనమాట నైట్. మా నాన్న ఫస్ట్ షిఫ్ట్ ఉందనుకో ఏడు గంటలకే తినడం అలవాటు అనమాట మా నాన్నకి. ఏడు గంటలకి మా నాన్నతో పాటు కూడా నేను తింటుంటే నాకు అదే అదే అలవాటు. ఏ ఒకవేళ తొమ్మిది పది పదకొండు అట్లా అయ్యిందనుకో నేను తినేదైతే చాలా తక్కువ, నాకు అలవాటు లేదు అది. ఏదో ఇక కొంచెం ఆకలేస్తుంది కాబట్టి కొంచెం ఏదో తినాలని చెప్పి తింటుంటే. కానీ టైం ఏడు ఏదన్నా అలవాటు చేసుకున్నాం అనుకో అదే అలవాటు అవుతుంది, అటు ఇటు అని ఏముండదు. ఒకవేళ వెనకైనా తినలేము, తినబుద్ధి కూడా కాదనమాట. ఇంకా తుమ్మికూర పప్పు పాశము అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా మా అమ్మకి ఇచ్చేసిన, మా అమ్మ అయితే తింటుంది వేడి వేడి పాశము, మా కొంచెం నెయ్యి వేసేసిన తింటుంది, మంచిగా అయిందంట. అంటే తుమ్మికూర తినంగానే అలా పాశం తినంగానే తుమ్మికూర తినాలన్నమాట, ఎందుకంటే అరుగుతుందంట. మా నాన్న కూడా ఇంతకుముందు చెప్తుండే. ఇంకా మేమైతే దేవుడికి పెట్టేది లేదు కాబట్టి నేనైతే ఇస్తరాకులో ఓన్లీ నెయ్యి వేసి తుమ్మికూర వేసి అలా దేవునికి పెడతాం. నేను చేసింది అయితే అన్నం, దద్దోజనం, పాశం, తుమ్మికూర ఇవి చేసిన అనమాట. ఇవి చేసి మేము తిన్నాం. ఇంకా పులిహోర అయితే మా మా దగ్గర కింద వినాయకుడిని పెడతారు, అక్కడ పక్కన పిల్లోడు వెళ్తే ఆయన తెచ్చిచ్చిండు అనమాట, ఆంటీ ప్రసాదం అని చెప్పి.
ఇలా అయితే మా వినాయకుడిని మేము ఇలా చేసినాం. మీరు ఎలా చేస్తారో నాకు కింద కామెంట్ చేయండి. మా తెలంగాణలో అయితే గడప గడపకి కంపల్సరీ పాశం అయితే వండుతాం మేము. సేమియా అలాంటివి ఏమీ ఉండము. పాశం తుమ్మికూర అయితే మా తెలంగాణలో పక్క గడప గడపకి ఉంటుంది. ఎందుకంటే మా దగ్గర వినాయక చవితికి స్పెషలే పాశం అన్నమాట. ఇంకా తెల్లారి పాశంలో అయితే పాలు పోసుకొని తినాలి కానీ మస్తు ఉంటుంది. వేడి వేడి పాశంలో నెయ్యి, సద్ది పాశంలో పాలు సూపర్ ఉంటుంది. కానీ తుమ్మికూర నాకాలి కంపల్సరీ, ఎందుకంటే డైజెషన్ కావడానికి కంపల్సరీ తుమ్మికూర తిన్నాకనన్నా పాశం తినాలి, లేకపోతే పాశం తిన్నాక తుమ్మికూరనన్నా తినాలి. మీ ఇంట్లో మీరు ఎలా వినాయక చవితి సెలబ్రేషన్ చేసుకున్నారో, ఏమేం పిండి వంటలు పెట్టారో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చినట్లయితే.